సో అందరికీ నమస్తే అండి, వెరీ గుడ్ మార్నింగ్. నా పేరు అనిల్ కేతా, JanaGalam Morning News కార్యక్రమానికి స్వాగతం అండి. ప్రధాన వార్తాపత్రికల్లోని ముఖ్యమైన అంశాలను ఈ కార్యక్రమంలో మనం చూద్దామండి. సో చూస్తున్నాము, ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్తల్ని ఫస్ట్ మనం చూద్దామండి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు వార్తాపత్రికల్లో అంశాలు మనం గమనిద్దాం. సో ఇవాళ బ్యాంకర్స్ సమ్మె జరగనుంది దేశవ్యాప్తంగా. 5 రోజుల పని దినాలు కోరుతూ ప్రతి శనివారం కూడా సెలవు కావాలి ఖచ్చితంగా అనేది డిమాండ్గా తీసుకుని వారు సమ్మె చేస్తున్నారు. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే నిన్న చాలా వైభవంగా అద్భుతంగా ఆర్డే వేడుకలు జరిగాయి, గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఆపరేషన్ సింధూర్ నుంచి దేశీయ క్షిపణుల దాకా స్వీయ శక్తిని చాటిన భారత్ అనే హెడ్లైన్ మనం ఈనాడులో చూస్తున్నామండి. భైరవ్ బెటాలియన్ సత్తా, సూర్యాస్త్ర ప్రతాపం, రాష్ట్రపతి గౌరవ వందనం, ఘనంగా రిపబ్లిక్ డే పరేడ్, ముఖ్య అతిథులుగా EU నేతలు, భారత్తో సుస్థిర ప్రపంచం సాధ్యమని ఉర్సులా వ్యాఖ్య, పాల్గొన్న ప్రధాని ఖర్గే.
రాహుల్. ఇక్కడ మనం చూసినట్లయితే గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న ఐరోపా కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండెర్ లేయన్, ప్రధాని నరేంద్ర మోదీ, ఐరోపా కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టాకు సంబంధించిన ఫోటోను మనం చూస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నాం శుభాంశు శుక్లాకి అశోక చక్ర పురస్కారాన్ని ప్రదానం చేస్తున్న రాష్ట్రపతి ముర్ము. చిత్రంలో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉన్నారండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినట్లయితే రిపబ్లిక్ డే వేడుకలు తొలిసారి రాజధాని అమరావతిలో జరిగాయి. అమరావతికి ఇది ఒక చారిత్రక ఘట్టంగా చెప్పొచ్చు. రాజధానిగా అమరావతి వెలుగుని దేశవ్యాప్తంగా అందరికీ పరిచయం చేసే విధంగా ఆర్డే వేడుకలు అనేవి జరిగాయండి. ఇక్కడ మనం గమనించినట్లయితే రాష్ట్రం మళ్ళీ కోలుకుంటుంది, ప్రజల్లో విశ్వాసం కనిపిస్తుంది, సంస్థలు బలోపేతం అవుతున్నాయి, ప్రాజెక్టులు కొనసాగుతున్నాయి, మార్పు మొదలైంది అనేటువంటి హెడ్లైన్ మనం ఇక్కడ గమనించగలుగుతున్నాం. దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం, సమాన అవకాశాలు గల సమాజాన్ని నిర్మిస్తున్నాం, పౌరులకు సేవలు వేగంగా అందుతున్నాయి, 10 సూత్రాల అమలులో పురోగతి సాధించాం. రాజధాని అమరావతిలో తొలిసారి రాష్ట్రస్థాయి గణతంత్ర వేడుకలు, జాతీయ జెండా ఆవిష్కరించిన గవర్నర్ అబ్దుల్ నజీర్. కొన్ని సంవత్సరాలుగా రాష్ట్రానికి స్పష్టమైన దిశ లేకుండా పోయింది, రాజధాని నిర్మాణం ఆగిపోయింది, ఆర్థిక విశ్వాసం సడలింపు పోయింది, అభివృద్ధి ప్రాజెక్టుల కొనసాగింపు లేమి పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని క్షీణింపజేసింది, ఆర్థిక స్థిరత్వాన్ని బలహీనపరిచింది. ఇలాంటి సవాళ్ళన్నింటినీ ఎదుర్కొంటూ ఆర్థిక స్థిరత్వాన్ని పునరుద్ధరించేందుకు, నమ్మకాన్ని పునర్నిర్మించేందుకు మా ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తుందని గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు తన ప్రసంగంలో చెప్పారండి. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడం, అభివృద్ధి పునరుద్ధరణ లక్ష్యంగా ప్రభుత్వం ఆవిష్కరణ, సంస్కరణ, సమీక్షలను చేపడుతోందన్నారు. ఈ ప్రయత్నాలన్నింటి వల్ల ఫలితాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని, ప్రాజెక్టులు కొనసాగుతున్నాయి, సంస్థలు తిరిగి బలోపేతం అవుతున్నాయి, ప్రజల్లో విశ్వాసం ఏర్పడింది, రాష్ట్రం కోలుకుంటోంది, మార్పు ప్రయాణం మొదలైందని ఆయన పేర్కొన్నారండి. ఇంకా ఆయన ప్రసంగం అనేది వివరాలు కంటిన్యూ చేశారు. చూస్తున్నాం ముగ్గురు ముఖ్య నాయకులకి సంబంధించిన ఫోటో. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో పాటు మంత్రి నారా లోకేష్ గారు గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న ఫోటోని ఇక్కడ ప్రచురించారు. చాలా అద్భుతంగా జరిగిందండి అమరావతిలో తొలిసారి గణతంత్ర వేడుకలు. ఇందాక మనం చెప్పినట్లు నిర్వహణ అద్భుతం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పారండి. ఇక 3 నెలల్లో 54 ప్రాజెక్టులకు శంకుస్థాపనలు అనే వార్తను కూడా ఇక్కడ మనం చూస్తున్నామండి. 3.71 లక్షల కోట్ల పెట్టుబడులు, 1.24 లక్షల మందికి ఉపాధి, కార్యాచరణ సిద్ధం చేసిన అధికారులు. మొన్న జరిగిన సమ్మిట్లో కూడా ఇన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చి ఎప్పుడు కార్యరూపం దాల్చుతాయి, అవన్నీ ఎప్పుడు ఉపాధి అవకాశాలుగా మారుతాయి అనేటువంటి సందేహం ప్రజల్లో ఉంది. కానీ వీటన్నిటిని పైప్లైన్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సిన్సియర్గా, సీరియస్గా ఫాలోఅప్ చేస్తుంది. మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకుని ఎప్పటికప్పుడు ప్రాజెక్ట్స్ని పరుగులు పెట్టించే దిశగా ఆయన కార్యాచరణ రూపొందించారు. అందులో భాగంగా అనేక అటెంప్ట్స్ జరుగుతున్నాయి, ప్రయత్నాలు జరుగుతున్నాయండి. మొన్న దావోస్ పర్యటనలో కూడా మనం చూసాం, ఇప్పటికే అంగీకారం తెలిపినటువంటి ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి కంపెనీస్ ప్రతినిధులను కూడా కలిసి వారి ప్రాజెక్ట్స్ని వేగవంతం చేయమని అడిగారు. సో ఇక్కడ ఈ వార్త కంటెక్స్ట్ను మనం చూసినట్లయితే ఒప్పందాలు కుదుర్చుకున్న కొన్ని ప్రాజెక్టుల గ్రౌండింగ్పై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఈ ఏడాది మొదటి 3 నెలల్లో 54 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసేలా అధికారులు ప్రణాళికలు రూపొందించారు. వాటిలో ఇప్పటికే 8 కంపెనీలకు శంకుస్థాపనలు చేశారు. ఇంకా 41 కొత్త ఎంఓయూలు, ఇప్పటికే ఉత్పత్తిలో ఉన్న 5 కంపెనీల విస్తరణ ప్రాజెక్టులు గ్రౌండింగ్ చేసేలా అధికారులు కసరత్తు చేస్తున్నారు. వాటి ద్వారా జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో 3.71 లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయి. సుమారు 1,24,000 మందికి ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయండి. అంటే ఇప్పటికే ఆల్రెడీ గడిచిన కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం 8 కంపెనీస్కి ఈ ఏడాది శంకుస్థాపన జరిగిపోయింది. కొత్తగా 41 కంపెనీస్ అంటే ఏవైతే ఎంఓయూస్ చేసుకున్నారో ఇప్పటివరకు రాష్ట్రంలో వాళ్ళకి సంబంధించిన కార్యకలాపాలు లేవు, ఆ కంపెనీస్ ఎంఓయూస్ అనేవి జరిగి ఉన్నాయి, అవి కూడా గ్రౌండ్ అవుతాయి. వీటితో పాటు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఒక 5 కంపెనీస్ వాటి ఎక్స్పాన్షన్ కూడా వెళ్ళబోతున్నాయండి. ఇవన్నీ కూడా రానున్న 3 మంత్స్లో గ్రౌండ్ అవుతాయి, వాటి పనులు అనేవి ప్రారంభమవుతాయి. సో that వాటి ద్వారా 1,25,000 మందికి ఆయా రంగాల్లో ఉపాధి అవకాశాలు అనేవి లభిస్తాయండి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు. ఇక్కడ ఇంకొక వార్త చూస్తున్నామండి, కడలి కోతకు అడ్డుకట్ట, జియోట్యూబ్ టెక్నాలజీతో రక్షణ గోడ అనేది ఇక్కడ భీమవరం నరసాపురానికి సంబంధించింది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారి చొరవతోటి అక్కడ ఏర్పడింది. ఇక్కడ చూస్తున్నాం పిఎం లంక గ్రామం, పెదమైన వాణి లంక గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. 2022లోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదేశాలతో ఈ ప్రాజెక్ట్ అంకురార్పణ జరిగింది. డెలైట్ సంస్థ కార్పొరేట్ సామాజిక బాధ్యతగా 13.50 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయగా ఆ రోజు వైకాపా సర్కార్ నిర్లక్ష్యంతో పనులు ప్రారంభం కాలేదని రాశారండి. ఏదేమైనా 2024లో ప్రకటించినటువంటి ప్రాజెక్టు వాటికి నిధులు కేటాయింపు కూడా జరిగినప్పటికీ కూడా రాష్ట్రంలో ఆ రోజు పనులు ప్రారంభం కాలేదు. వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనులు అనేవి ముమ్మరంగా జరుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి ఇమేజెస్ను కూడా మనం చూస్తున్నాం. దోపిడీకి ఆక్సిజన్ అందిస్తున్నారు. ఈ వార్త కూడా ఈనాడులో ఫ్రంట్ పేజ్లో మనం చూడగలుగుతున్నామండి. ఈనాడులో ఉన్న 1-2 పేజెస్ అయిన తర్వాత మిగిలిన పత్రికల్లో కూడా వెళ్దాం. అసలు ఆంధ్రజ్యోతి, సాక్షిలో కూడా ఏం రాశారనేది చూద్దామండి. ఇక్కడ విషయం ఒకసారి మనం గమనించినట్లయితే 2018లో అప్పటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వం ఆక్సిజన్కి సంబంధించి ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ కంపెనీ తర్వాత సంవత్సరాలు అంటే ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా వాళ్ళు కొనసాగుతున్నారండి. ఒకసారి ఆ వివరాలు చూసినట్లయితే వచ్చే 3 ఏళ్లలో 100 కోట్లకు పైగా భారం పడుతుందట. వైకాపా నాయకులకు భారీగా ముడుపులు, విజిలెన్స్ నిగ్గు తేల్చిన చర్యలు శూన్యం అనేది. అసలు వివరంలోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ బోధనా ఆసుపత్రులు, కొన్ని సర్కారు ఆసుపత్రుల్లో ఆక్సిజన్ కొనుగోలు పేరుతో భారీ దోపిడీ జరుగుతోంది. దీన్ని అడ్డుకోకపోతే వచ్చే 3 ఏళ్లలో ప్రభుత్వ ఖజానాపై 100 కోట్ల రూపాయలకు పైగా భారం పడుతుందని విజిలెన్స్ నిగ్గు తేల్చింది. కర్నూలుకు చెందిన శ్రీభరత్ ఫార్మా మెడికల్ ఆక్సిజన్ డిస్ట్రిబ్యూటర్స్ సంస్థ రాష్ట్రంలో బోధనాసుపత్రులకు, ఇతర సర్కారు ఆసుపత్రులకు లిక్విడ్ ఆక్సిజన్ సప్లై చేస్తుందండి. అయితే వీళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా సప్లై చేస్తున్నారు. కానీ ప్రైవేట్ ఆసుపత్రులకు ఇచ్చేదానికంటే కూడా రెట్టింపు, అంతకు మించినటువంటి ధరతో ఇవాళ ప్రభుత్వానికి సప్లై చేస్తున్నారు. దీన్ని వార్తలు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. అయితే విజిలెన్స్ ఈ అంశాలను నిగ్గు తేల్చినా కూడా ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ విధమైన చర్యలు కనిపించట్లేదు అనేది ఈ వార్త యొక్క సారాంశం. ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న తర్వాత సుమారు 7 నెలలకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అక్కడి నుంచి యథేచ్ఛగా రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారండి. ప్రతి ఇయర్ 2% పైన రివైజ్ చేసుకుంటూ వెళ్ళారట. సో ఒక్క కర్నూలు ఆసుపత్రిలో చూసినట్లయితేనే సుమారుగా ఒక 10 కోట్ల రూపాయల మేర ఏడాదికి భారం పడుతుందట. మరి మొత్తం 20కి పైగా 24 ఆసుపత్రులు అని చెప్తున్నారు. ఏదేమైనా 100 కోట్ల రూపాయలకి పైగా రాష్ట్ర ఖజానాపై భారం పడే అవకాశం ఉందంటున్నారు. మరి ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, అధికారులతో కుమ్మక్కై ఈ విధమైనటువంటి వ్యవహారాలు నడుస్తున్నాయని కూడా ఈ వార్తలు వాళ్ళు పేర్కొన్నారు. మరి వీటన్నిటిని ఏ విధంగా అడ్రస్ చేస్తుంది అనేది ప్రభుత్వం మనం వెయిట్ చేసి చూడాలండి. సహకార బ్యాంకుల్లో యూపీఐ సేవలు తొలుత ఉమ్మడి పశ్చిమలో ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు. పట్టణాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు, మరింత మెరుగ్గా తీర్చిదిద్దేందుకు 52,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు ప్రణాళికలు చేశారు. 20 ఏళ్ల అవసరాలు తీర్చేలా ప్రతిపాదనలు, తాగునీరు, డ్రైన్లు, రోడ్లు, ప్రజారోగ్యం, వీధి దీపాలకు ప్రాధాన్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి రోడ్ మ్యాప్ చూస్తున్నామండి. మన పట్టణాలు, మన రాష్ట్రంలో కూడా మనం ఒకసారి గమనించినట్లయితే చాలా చోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇంప్రూవ్ కాలేదు. జనాభా పెరిగారు, మన అవసరాలు పెరిగాయి, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఎప్పుడూ కూడా లిమిటెడ్గానే ఉంది. వాటిని ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసుకుంటూ లిమిటెడ్గా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తున్నారు తప్ప ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ అనేది లేదండి. ఈ రకమైనటువంటి ప్రణాళిక అనేది అమలైతే ముఖ్యంగా తాగునీరు, డ్రైన్లు, రోడ్లు, ప్రజారోగ్యం, వీధి దీపాలు, ఇదే కదా ప్రాధాన్యమైనటువంటి అంశం. సో వీటన్నిటిని కానీ ఒక దారి చూపించగలిగితే నిజంగా అది చాలా మంచి మేలు జరుగుతుందండి. ఇక సెకండ్ పేజ్లోకి కూడా వెళ్దామండి. అసలు ఈనాడులో ఏం రాశారు చూద్దాం ఒకసారి. ఇదంతా కూడా రిపబ్లిక్ డేకి సంబంధించినటువంటి ఫొటోస్ ఇవన్నీ గమనించగలుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆలింగనం చేసుకున్నటువంటిది. ఇక్కడ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ గారు ఉన్నారండి. వేడుకల్లో భైరవ్ బెటాలియన్ సైనికుల కవాతు ఢిల్లీలో జరిగినటువంటి వేడుకలను చూస్తున్నాం. పట్టణాల్లో మౌలిక వసతులు మరింత మెరుగ్గా ఇవన్నీ చూస్తున్నామండి ఇప్పటికే. సో థర్డ్ పేజ్కి వెళ్దామండి. అమరావతి వేదికగా మువ్వన్నెల పండుగ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఆ వార్తను అక్కడ చూస్తున్నాం.
రాజధాని రైతుల యొక్క అభిప్రాయాలు ఇవన్నీ కూడా అట్ హోమ్ కార్యక్రమం. లోకేష్ గారు బొత్స గారు మాట మంతి అంటే ఇది చాలా అటెన్షన్ గెయిన్ చేసినటువంటి వీడియో నిన్నంతా కూడా. ఇక్కడ అట్ హోమ్ కార్యక్రమంలో మంత్రి లోకేష్ లోక్ భవన్ ప్రాంగణంలో ప్రధాన వేదిక వద్దకు వెళ్తూ మధ్యలో ఉన్న వారందరినీ పలకరిస్తూ ముందుకు సాగారు. బొత్స సత్యనారాయణ కనిపించడంతో ఆగి ఆయనతో కరచాలనం చేస్తూ బాగున్నారా అని అన్నారు. బొత్స సరదాగా నవ్వుతూ లోకేష్ భుజం తడుతూ పలకరించారు. తర్వాత పక్కనే ఉన్న భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్తో లోకేష్ కాసేపు మాట్లాడారు. అతిథుల్లో చాలామంది లోకేష్ను పలకరించారు. లోకేష్ తన పక్కనున్న పవన్ కళ్యాణ్తో ముచ్చటిస్తూ కనిపించారు. సో వీటన్నిటికంటే అత్యంత ప్రాధాన్యంగా నన్ను కనిపించినటువంటి అంశం బొత్స సత్యనారాయణ గారు లోకేష్ గారి మధ్య జరిగినటువంటి స్నేహపూర్వకమైన పలకరింపు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అటువంటివి ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ బొత్స సత్యనారాయణ గారు ఒక సీనియర్ లీడర్ కాబట్టి ఆ చొరవ, ఆ స్వాతంత్రం ఆయనకు ఉంటుంది కాబట్టి సో లోకేష్ గారితో చాలా కలివిడిగా కలిశారండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే చాలా సివియర్గా ఆయన రియాక్ట్ అవుతారు. ఎందుకంటే గతంలో విజయసాయి రెడ్డి గారితో ఆయనకి వచ్చినటువంటి వైరుధ్యానికి కూడా, డిఫరెన్సెస్కి కూడా ప్రధాన కారణం ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారితో ఒక కార్యక్రమం అందరికీ తెలిసిందే. ఒక చావు కార్యక్రమంలో వాళ్ళు కలిసి ఒకరికొకరు ధైర్యంగా మద్దతుగా నిలిచేటువంటి ఆయా కుటుంబాలకు ఒక నైతికమైన మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. అటువంటి సందర్భాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి డైజెస్ట్ చేసుకోలేకపోయారు అనేది అనేక సందర్భాల్లో మనం విన్నాం. మరి వాళ్ళ బొత్స సత్యనారాయణ గారు ఈ విధంగా మాట్లాడడాన్ని చూశాక జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఎలా ఉంటుంది అనేది అందరం ఊహించవచ్చండి. ఇంకా ఆంధ్రజ్యోతి పత్రికలోకి వెళ్దామండి. ఈనాడులో చాలా వార్తలు చూసాం కాబట్టి ఇప్పటికే అసలు ఆంధ్రజ్యోతిలో కూడా ఏమొచ్చింది అనేది చూద్దామండి. యుద్ధబేరి సంగీత కచేరీ, ఢిల్లీలో అంబరాన్ని అంటిన గణతంత్ర వేడుకలు, కర్తవ్య పథ్లో జాతీయ జెండా ఆవిష్కరించిన రాష్ట్రపతి, తొలిసారి బ్యాటిల్ ఆర్ఏ ఫార్మాట్లో సైన్యం కవాతు. ఇందాక మనం ఫోటో చూసాం కదండి, రెగ్యులర్గా కాకుండా ఫస్ట్ టైం ఈ రకమైనటువంటి కవాతు చేశారంటే యుద్ధ సన్నద్ధత ఎలా ఉంటుంది, సైన్యం ఏ విధంగా సిద్ధమై యుద్ధ వాతావరణంలో ఉంటారనేటువంటి అంబియన్స్ కనిపించే విధంగా ఫస్ట్ టైం బ్యాటిల్ ఆర్ఏ అనే ఫార్మాట్లో సైన్యం కవాతు చేసిందండి. సో ఇక కిందకు ఒకసారి మనం చూసినట్లయితే మనం చూసిందే అమరావతిలో గణతంత్రం చాలా ఘనంగా జరిగింది అనేది రాశారు. ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి వార్త అండి. ఇది ఒకసారి మనం గమనించినట్లయితే సుజలాం సస్యశ్యామలం కేంద్ర నిధులతో రాష్ట్రమంతా జలకళ, 2 దశల్లో 10,000 కోట్లు కేంద్రం సూత్రప్రాయంగా అంగీకరించింది. రాయలసీమ, నెల్లూరు, ప్రకాశంలో పండ్ల తోటలు, సాగునీటికి ఊతం, మౌలిక సదుపాయాల అభివృద్ధి, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ప్రాజెక్టుల పూర్తి. ఈ వార్త యొక్క సారాంశం ఏంటంటేనంటే 10,000 కోట్ల రూపాయలతో 2 దశల్లో పనులు జరగనున్న కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోటి రాష్ట్రం అంతా జలకళ. మనం ఎప్పుడు పోలవరం గురించే మాట్లాడుతూ ఉంటాం, కానీ రాష్ట్రంలో చాలా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వాటి నిర్వహణ, వాటికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టడం అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం. ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని చూసినట్లయితే ఇక్కడ వర్షాధారంగానే ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పటికే. ఇక్కడ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అని ఒక కీలకమైన ప్రాజెక్ట్ ఉందండి. సుమారు 2000 కోట్ల రూపాయలకు పైగా ఎస్టిమేషన్స్ ఉన్నాయి దానికి. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు 2018 సంవత్సరంలో దానికి శంకుస్థాపన అవన్నీ చేశారు. కానీ ఆ ప్రాజెక్ట్ అయితే ముందుకు వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు, 5 ఏళ్ల పాటు కాలయాపన జరిగిపోయింది. ఇవాళ ఏం చేస్తున్నారంటే పూర్వోదయ ఫండ్స్ ఉన్నాయండి. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేకంగా ఈ ఈస్టర్న్ స్టేట్స్కి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహకారం, అక్కడ మనకి ఏవైతే ఫండ్ అలొకేషన్ జరుగుతుందో ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మార్చుకోవాలి, కన్వర్ట్ చేసుకోవాలి, ఆ ఫండ్స్ని యూటిలైజ్ చేసుకోవాలనే ఆలోచన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. నిజంగా ఇది కానీ పట్టలెక్కితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా మేలు జరుగుతుందండి. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఇక్కడ ఉండేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు, గోదావరి కృష్ణా డెల్టాలో ఉండేటువంటి కాలువల మరమ్మతులు కావచ్చు, ఇటువంటి పనులన్నీ కూడా ఈ ప్రాజెక్ట్స్ ద్వారా జరుగుతాయండి. ఇంకా ఇందులో చాలా ఇన్డెప్త్గా కొన్ని విషయాలను కూడా వాళ్ళు పేర్కొన్నారు. సో ఇక సెకండ్ పేజ్లో కూడా వెళ్ళి చూద్దామండి ఆంధ్రజ్యోతిలో ఏముందనేది. హస్తినలో త్రివర్ణ శోభితం, ఇవన్నీ కూడా ఫొటోస్ చూస్తున్నాం మనం. తగ్గనున్న యూరోపియన్ కార్ల ధరలు ఫస్ట్ పేజ్లో కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. 15,000 యూరోలకు మించి ఉన్న కార్లపై సుంకాలు 110% నుంచి 40%కి, ఆ తర్వాత 10%కి. యూరోపియన్ యూనియన్ నుంచి దిగుమతి అయ్యే కార్లపై సుంకాలను భారీగా తగ్గించేందుకు భారత్ సిద్ధమైనట్లు సమాచారం. యూరప్ నుంచి దిగుమతి అవుతున్న కార్లపై ఇండియా ప్రస్తుతం 110% సుంకాలను విధిస్తోంది. భారత్ EU స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంలో భాగంగా 15,000 యూరోలకు మించి ఖరీదు ఉన్న కార్లపై ఆ సుంకాలను 110% నుంచి 40%కి తగ్గించనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఇక బంగారానికి సంబంధించి కొనాలంటే ఇప్పుడే కొనేయండి అని మనం టైటిల్లో కూడా పెట్టాం. 2 లక్షలు దాటనుందంట తులం బంగారం. ఈనాడులో కూడా ఇచ్చారండి బిజినెస్ పేజ్లో. ఒకసారి ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్, ఇక్కడ సరికొత్త బంగారు శిఖరం అని తొలిసారిగా ఔన్స్ $5,000 విదేశీ మార్కపు ద్రవ్యంగా పుత్తడి మారిందని చెప్పారు. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా ఈ వార్తను చూస్తున్నాం, 2 లక్షలు దాటనుందని. ఒకసారి వార్తలో ఉన్నటువంటి అంశాలు కూడా ఒకసారి గమనిద్దామండి మనం. అంతర్జాతీయ విపణిలో తొలిసారి $5,000 మార్కును దాటిన ట్రాయ్ ఔన్స్ బంగారం ధర ఈ ఏడాది $7,000 మైలురాయిని దాటే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. బంగారం ధర తులం 1.6 లక్షలకు చేరింది. ఇంకేం కొంటామని వెనకడుగు వేస్తున్నారా? ఇప్పటికే మించిపోయింది ఏమీ లేదు. కాస్తో కోస్తో కొనే ఆలోచన ఏమైనా ఉంటే ఇప్పుడే కొనేయండి. ఎందుకంటే పసిడి పరుగు ఇప్పట్లో ఆగేలా కనిపించట్లేదు. ఒక ట్రాయ్ ఔన్స్ పుత్తడి విలువ తొలిసారిగా సోమవారం $5,000 మైలురాయిని దాటింది. ఇది ఇంకా పెరుగుతుందని మార్కెట్ నిపుణులు హెచ్చరిస్తున్నారు.
London Bullion Market Association annual precious metal forecast survey ప్రకారం ఈ ఏడాది బంగారం ఔన్స్ విలువ అంతర్జాతీయ విపణంలో $7,000 అంటే దాదాపుగా 6.40 లక్షల 42 లక్షల మార్కును దాటే అవకాశం ఉంది. మన దేశంలో బంగారం ధర 2007లో తొలిసారి 5 అంకెల మార్కు అంటే తులం 10,000కు చేరింది. అది 20,000 మార్కుకు చేరడానికి దాదాపు 3-4 ఏళ్ళు పట్టింది. అక్కడి నుంచి రెట్టింపు కావడానికి అంటే 40,000 మార్కు దాటడానికి 9 ఏళ్ళు పట్టింది. ఆ తర్వాత 80,000 మార్కు చేరడానికి 5 ఏళ్ళు పట్టింది. 80,000 నుంచి రెట్టింపు కావడానికి అంటే 1.6 లక్షల మార్కు చేరడానికి పట్టిన సమయం ఎంతో తెలుసా? కేవలం 1 నుంచి 2 ఏళ్ళు మాత్రమే. సాధారణంగా మనం బంగారాన్ని కాసులు, సవర్లు, తులాల్లో లెక్కిస్తాం. అంతర్జాతీయ మార్కెట్లో ఆ లెక్క ఔన్సుల్లో ఉంటుంది, విలువ డాలర్లలో ఉంటుంది. ఔన్స్ అంటే 28.3495 గ్రాములు అంటండి. సో అయితే బంగారం, వెండి వంటి లోహాలను లెక్కించేటప్పుడు మామూలుగా ఔన్స్ కాకుండా ట్రాయ్ ఔన్సుల్లో లెక్కిస్తారు. ఇలా దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ చూస్తున్నామండి. సో బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి it's the right time. అంటే రానున్న రోజుల్లో ఇంకా బాగా తీవ్రంగా రేట్లు పెరుగుతాయని చెప్తున్నారు. అమెరికాను ముంచెత్తిన మంచు తుఫాను, అడుగు లోతులో పేరుకుపోయిన హిమం, స్తంభించిన జనజీవనం, 13 మంది మృతి, విమానం కూలి మరో 7 దుర్మరణం అనే వార్తను కూడా మనం చూస్తున్నామండి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ వార్త చూస్తే, బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయాల్లోకి ఇకపై హిందువులకే అనుమతి. ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయాల్లో ఇకపై హిందూయేతరులను అనుమతించరు. అంతేకాదు, ఈ రెండు పుణ్యక్షేత్రాల కమిటీ పరిధిలోకి వచ్చే మరో 46 దేవాలయాల్లో కూడా హిందూయేతరులను అనుమతించరాదని బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి తదుపరి సమావేశంలో ప్రతిపాదనను ఆమోదిస్తామని కమిటీ చైర్మన్ హేమంత్ ద్వివేది తెలిపారు. చార్ధామ్ యాత్రలో భాగమైన మరో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గంగోత్రిలో ఇప్పటికే హిందూయేతరులను అనుమతించరాదని ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాలకు ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి మద్దతు పలకగా కాంగ్రెస్ తప్పుపడుతోంది అనే వార్తను కూడా మనం చూస్తున్నామండి. భారత్ EU స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం నేడే. ఇంకా ఈ వార్తలన్నీ కూడా నెక్స్ట్ ఇంకా అసలు ఏముందో చూద్దామండి ఆంధ్రజ్యోతిలో. గ్రూప్ 2పై నత్తనడక నిరుద్యోగులకు సంబంధించినటువంటి ముఖ్యమైన ఆసక్తికరమైన అంశం అండి ఇది. 2 ఏళ్లు దాటినా పూర్తి కాని నోటిఫికేషన్, మెయిన్స్ పరీక్ష జరిగి దాదాపు ఏడాది అవుతోంది. అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన పూర్తయినా తుది ఫలితాల వెల్లడికి కలగని మోక్షం. న్యాయ వివాదాలతో ఎంతకాలం ఆలస్యం. హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ముందుకెళ్ళని ఏపీపీఎస్సీ.
ఈలోగా మళ్ళీ పుట్టుకొస్తున్న కొత్త కేసులు, అభ్యర్థుల్లో పెరుగుతున్న ఆందోళన, ఆవేదన, రోస్టర్ కేసు పెండింగ్తో ఆగిన గ్రూప్ 1 ఫలితాలు. గ్రూప్ 2 నోటిఫికేషన్ ప్రక్రియ ఒక అడుగు ముందుకు పడగలేదు, రెండు అడుగులు వెనక్కి అన్నట్లుగా సాగుతోంది. ఓవైపు తుది ఫలితాల కోసం అభ్యర్థులు కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తుంటే, మరోవైపు ఆలస్యమయ్యే కొద్దీ కొత్త న్యాయ వివాదాలు పుట్టుకొస్తున్నాయి. ఇటీవల హైకోర్టు ఆదేశాలతో ఫలితాలు వెలువరించే అవకాశం వచ్చినా ఏపీపీఎస్సీ పలు కారణాలతో దానిపై ముందుకెళ్లలేదు. దీంతో ఇప్పుడు రోస్టర్, క్రీడా కోటా వివాదాలు ఫలితాల వెల్లడికి అడ్డంకిగా మారాయి. నోటిఫికేషన్ జారీ చేసి 2 ఏళ్లు దాటిపోయినా ఇప్పటికీ తుది ఫలితాలను విడుదల చేయకపోవడంతో అభ్యర్థుల్లో ఆవేదన పెరుగుతోంది. ఈ జాప్యం వల్ల ఫలితాల్లో పారదర్శకత లోపిస్తుందేమోననే కొత్త చర్చ కూడా తలెత్తుతోంది. అవయవదానం అంటే ఆరుగురు జీవితాల్లో వెలుగులో ఇంజనీరింగ్ విద్యార్థి బ్రెయిన్ డెడ్, గ్రీన్ ఛానల్ ద్వారా తిరుపతికి గుండె తరలింపు, లివర్ కిడ్నీలు రమేష్ హాస్పిటల్కి, కార్నియాలు ఎల్వి ప్రసాద్కి. అదే వార్తను ఒకసారి మనం దానికి సంబంధించిన మరొక వార్త వచ్చిందండి. మన అవయవదానం అనేది అత్యంత ముఖ్యమైనది, కానీ దాన్ని ఏ విధంగా అవయవదాన మార్పిడి శస్త్రచికిత్సలు జరుగుతాయండి. వాటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మన స్టేట్లో లిమిటెడ్గా ఆసుపత్రులు ఉన్నాయనే వార్త కూడా పబ్లిష్ చేశారు. అదే సమయంలో ఇక్కడ ఇంకొకటి కూడా చూస్తున్నాం మనం, అవయవదానంతో ఆరుగురి జీవితాల్లో వెలుగులు అనేది. ముఖ్యంగా ఈ అవయవదానానికి సంబంధించినటువంటి ఆసుపత్రులు అనుమతులు ఇవన్నీ పెరగాల్సినటువంటి అవసరం ఉంది. 100 పడకలు ఉన్నటువంటి ఆసుపత్రులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా చేయొచ్చు. మన రాష్ట్రంలో చూసినట్లయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ అవయవదాన శస్త్రచికిత్సలు చేయడానికి చాలా పరిమిత అవకాశాలు మాత్రమే ఉన్నాయి. చాలా తక్కువ ఆసుపత్రులు మాత్రమే రిజిస్టర్ అయి ఉన్నాయండి. ప్రైవేట్కి వెళ్ళాలంటే అవి చాలా ఎక్స్పెన్సివ్ అవుతాయి. సో that చాలామంది వెళ్ళలేకపోతున్నారు. అంటే వాళ్ళకి అవయవ దానం తీసుకునేటువంటి పాసిబిలిటీ ఉన్నా కూడా ఆ శస్త్రచికిత్స కాస్ట్ బేర్ చేయలేక వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. సో ఇతర రాష్ట్రాలకి ఈ విధంగా ఎవరైతే అవయవదానం చేస్తున్నారో అవయవాలు కూడా ఇతర రాష్ట్రాలకి తరలి వెళ్ళిపోతున్నాయి. సో వాటిని కంట్రోల్ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చూపించాలి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వీటిని ప్రోత్సహించాలనే అభిప్రాయంతో కూడా వార్త పబ్లిష్ అయిందండి. సో సాక్షి వార్తను చూద్దామండి. అంతకంటే ముందు ఈనాడులో ఒక వార్తను చూసిన తర్వాత మనం సాక్షిలోకి వెళ్దామండి.
ఇది విధ్వంసం, వైకాపా విధ్వంసం నుంచి కోలుకునే దిశగా డిస్కంల అడుగులు. అదే వార్త ఇక్కడ సాక్షి పత్రికలో కూడా మనం చూస్తున్నామండి. నమ్మక ద్రోహం, 20,000 కోట్ల రూపాయల భారం, తామొస్తే ఛార్జీలు పెంచం తగ్గిస్తామని మోసం చేసిన చంద్రబాబు అధికారంలోకి రాగానే 4 విడతల్లో బాధుడు అని సాక్షిలో ఒక వార్త పబ్లిష్ చేశారు. ఇదే వార్తకు సంబంధించి మనం ఈనాడులో కూడా చూస్తున్నాం, వైకాపా విధ్వంసం నుంచి కోలుకునే దిశగా డిస్కంలో అడుగులు. అసలు ఏంటి విషయం ఒకసారి మనం గమనిద్దామండి. ట్రూ అప్ ఛార్జెస్ మనం చాలా కాలంగా వింటూ ఉన్నాం. మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సామాన్యులు బెంబేలెత్తిపోయింది ఈ విద్యుత్ బాధుడితోటి. దానికి గల రీజన్ ఏంటంటే ట్రూ అప్ ఛార్జెస్. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకసారి ఈ ట్రూ అప్ ఛార్జెస్ వేశారు. ఆ తర్వాత ట్రూ డౌన్ ఛార్జెస్ వచ్చాయి. ట్రూ డౌన్ ఛార్జెస్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ బకాయిలు పెరగవు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన బకాయిలను కూడా మేము చెల్లిస్తాం, ఈ భారాన్ని సామాన్యులపై పెట్టొద్దు అనేది చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారండి. అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఈనాడులో ఏం పబ్లిష్ చేశారనేది చూసిన తర్వాత ఒకసారి సాక్షి వార్తను కూడా మనం గమనిద్దామండి. మొదటిసారి ఏసీఎస్ మించి ఏఆర్ఆర్ నియంత్రణలోకి సరఫరా నష్టాలు. వైకాపా ప్రభుత్వ హయాంలో విద్యుత్ పంపిణీ సంస్థలు కుదేలయ్యాయి. ఏటా విడుదల చేయాల్సిన సబ్సిడీలు, ప్రభుత్వ విభాగాలు వినియోగించిన విద్యుత్కు చెల్లించాల్సిన బిల్లుల బకాయిలు పెట్టింది. డిస్కంల నిర్వహణ అస్తవ్యస్తంగా మారడంతో విద్యుత్ సరఫరా వాణిజ్య నష్టాలు పెరిగాయి. దీంతో యూనిట్ విద్యుత్ సగటు సరఫరా వ్యయం పెరిగింది. అందుకే గత ప్రభుత్వం ఏటా ట్రూఅప్ పేరుతో వినియోగదారులపై అదనపు భారం మోపింది. కూటమి అధికారంలోకి వచ్చాక పాత సబ్సిడీలతో పాటు ప్రభుత్వ విభాగాలు చెల్లించాల్సిన బకాయిలను కూడా విడుదల చేసి డిస్కంలకు కొంతమేర ఊపిరి అందించింది. తొలిసారి యూనిట్కు 13 పైసలు తగ్గించింది. కేంద్రం ఇచ్చే గ్రేడింగ్లలో 2025కు ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్ మెరుగుపడ్డాయి. ఇక ఈపీడీసీఎల్కి వచ్చేసరికి గ్రేడింగ్ తగ్గినా దానికి ప్రత్యేక కారణాలను అధికారులు చూపిస్తున్నారు. విశాఖ ఉక్కుకి సంబంధించి 550 కోట్ల రూపాయలను ఈక్విటీగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ బకాయిలు సర్దుబాటు చేస్తే డిస్కమ్ గ్రేడింగ్ మెరుగుపడుతుందనే అధికారులు చెబుతున్నారండి. గత రెండేళ్లు వాణిజ్య నష్టాలు అధికంగా ఉన్నాయి డిస్కంలకు. దాని ద్వారా జరిగినటువంటి ఇబ్బందులు ఏవైతే, తలెత్తినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అది నియంత్రణలోకి తీసుకువస్తుంది. యూనిట్ విద్యుత్కు చేసే సగటు ఖర్చును కూడా చాలా వరకు తగ్గించింది అనేటువంటి వార్తను మనం ఇక్కడ క్లియర్గా గమనించగలుగుతున్నామండి. ఇక ఇదే వార్తను మనం ఇక్కడ సాక్షిలో చూసినట్లయితే ఇది పూర్తిగా కూటమి ప్రభుత్వం చాలా తీవ్రమైన భారం మోపుతోంది. 4 విడతల్లో ఇప్పటికే సామాన్యుల మీద బాధుడు అనేది చెప్పారు. ఏదేమైనా సామాన్యులు ఇవన్నీ చూసిన తర్వాత చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు ఎక్కడ ఎవరి ప్రభుత్వంలో నిజంగా విద్యుత్ ధరలు అధికంగా ఉన్నాయనేది. అయితే ఇక్కడ సాక్షి పత్రికలో ఒక ఆసక్తిగా కనిపించినటువంటి అంశం ఏంటంటే అండి, రిపబ్లిక్ డే వేడుకలు జరిగాయి. జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫస్ట్ టైం కదా మరి అమరావతిలో జరిగినటువంటి వేడుకలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటు నారా లోకేష్ గారు అందరూ పాల్గొన్నారు, గవర్నర్ గారు. కానీ ఎక్కడా కూడా ఈ ముగ్గురు నాయకులు ప్రముఖంగా కనిపించినటువంటి చిత్రం ఒక్కటి కూడా పబ్లిష్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడ్డారండి సాక్షిలో. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గణతంత్ర వేడుకల్ని ఎక్కడా జరపలేదు, ఆయన జెండా ఎగురవేయలేదు. మరి ఆయన యొక్క ఆలోచన విధానం ఎలా ఉందనే దానికి మనం చాలా స్పష్టంగా గమనించవచ్చు. ఎందుకంటే ఇంత రాతలు రాశారు వాళ్ళు, రకరకాల ప్రచారాలు చేసుకుపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఎగరేయకపోవడానికి రీజన్ ఏంటి? బెంగళూరు ప్యాలెస్లో ఆయన అంత బిజీగా ఉన్నారా? గణతంత్ర వేడుకలను కూడా జరుపుకునేటువంటి పరిస్థితిలో ఒక మాజీ ముఖ్యమంత్రి ఉన్నారా అనేది ఖచ్చితంగా ఇవాళ పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుందండి. ఈ టీడీపీ జనసేన పార్టీలకు సంబంధించి అయితే పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తున్నారు, బెంగళూరు అంకుల్ ఎక్కడా అని, బెంగళూరు అంకుల్ ఎందుకు జెండా ఎగరవేయలేదని. మరి అటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు తరచుగా తెచ్చుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం పోయిన తర్వాత ఈ రకమైనటువంటి నిర్లక్ష్యం కావచ్చు, లేదంటే ఏది పట్టదు నాకు అనేటువంటి వైఖరి కావచ్చు, ఆయనలో చాలా స్పష్టంగా గమనిస్తాను. ఏదేమైనా ఈ తరహా ఆలోచన విధానం అనేది ఖచ్చితంగా ఒక మాజీ ముఖ్యమంత్రి నుంచి మనం గమనిస్తూ ఉండడం అనేది ఖచ్చితంగా చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ అండి. అటువంటివి ఏ మాజీ ముఖ్యమంత్రి చేయకూడదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇది ఇవాళ ఈ మూడు వార్తాపత్రికలకు సంబంధించినటువంటి క్లుప్తమైనటువంటి అంశాలు. రానున్న రోజుల్లో మీ వ్యూస్, మీ ఒపీనియన్స్, మీరు చెప్పేటువంటి అభిప్రాయాలను బట్టి మరింత లోతుగా వీటిని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you అండి.